హాయ్ అండి, welcome to Laxmikala world. Nashik మేము గోదావరి జన్మస్థలం పైకి వెళ్ళాము.
లేదు సార్, మెట్లు ఊర్ల నుండే ఉంటాయి.
అద్భుతమైన లొకేషన్ అండి.
త్రయంబకేశ్వర్ దగ్గర నుండే ఉంటాయి మెట్లు. ఈ వెనుక నుంచి
పచ్చదనము, ఎత్తైన కొండలు, చాలా చాలా బాగుంది.
దానికి కూడా తగులుతాయి.
ఈ అద్భుతమైన ప్లేసు సందర్శిస్తే కానీ మనకి దాన్ని
ఈనాడు పేపర్ సార్, ఇది పట్టుకోవా?
ఆయన ఇక్కడే పెట్టమన్నాడుగా.
అది ఎలా ఉంది అనేది ఆ అనుభూతే వేరండి.
కనిపిస్తలే పిల్లలు.
చూడండి ఈ పర్వతము ఎంత బాగుందో, అచ్చం శివలింగంలాగే ఉంది.
శివయ్య
ఆ పై వరకు వెళ్తారు పిల్లల పైన పిల్లలు ఉన్నారు, కానీ జూమ్ చేసినా కనిపించట్లేదు.
మీద పిల్లలు ఉన్నారు. ఎట్లా ఎక్కిర్రో వాళ్ళు అక్కడికి.
తెచ్చుకోపో పండ్లు మరి.
ఇక్కడికి వెళ్ళాలంటే ఆటోలో వెళ్ళవచ్చు. మా వెహికల్ ఓన్ వెహికల్లో వెళ్ళాము. వెహికల్ ఇక్కడ పార్కింగ్ చేసి అక్కడి నుండి నడుచుకుంటూ వెళ్తున్నాము. ఆటోలల్లో జనాలు వెళ్తున్నారు. ఇక్కడ నుంచి మేము నడక ప్రారంభించాము. దగ్గర దగ్గర రెండు మూడు కిలోమీటర్లు ఉన్నాయి. సగం దూరం వరకు బాట ఉంది, పై వరకు మెట్లు ఉన్నాయి. ఇప్పుడు చూపించిన శివలింగము టైపు గుట్ట మీదికి వరకు మెట్లు ఉన్నాయి.
ఎంతట?
అక్కడి వరకు నడుచుకుంటూ వెళ్తున్నారు.
కి- కిత్నా?
హుషారుగా ఉన్న వాళ్ళు ఎవరైనా పైదాకా వెళ్ళవచ్చు, టైం స్పెండ్ చేసుకుంటే. చుట్టూ లొకేషన్ కింద చూడండి, చాలా చాలా బాగుంది. అద్భుతమైన గుట్టలు. హాయ్, అందరూ బాగున్నారా? ఊతకర్రం సహాయంతో పైకి వెళ్తున్నాము.
పోయినట్టుంది వర్షం.
మొత్తము బురద, వర్షం వచ్చేసింది. అంత బురద, జారుడు జారుడుగా ఉంది. కర్రల సహాయంతో పైకి వెళ్ళినాము. పిల్లలు వెళ్తే చాలా చక్కగా ఎంజాయ్ చేస్తారు.
మూడు గంటలు పడుతుంది సార్. వాడు గంట అంటే
చాలా చాలా చక్కని ప్రదేశము. చూడండి, నేల మొత్తం బురద, జారుడు బురద, అడుగేస్తే జారిపోతుంది. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. మామిడి చెట్లు, చిన్న చిన్న మామిడి పండ్లు చాలా బాగున్నాయి. మేము పైకి వెళ్తున్నాము.
మా వాళ్ళు ముందు వెళ్తున్నారు. మెట్లు స్టార్ట్ అయినవి.
జాగ్రత్త. చీమలు, గండు చీమలు అందులో పెట్టుకోరా.
ఈ మెట్ల ద్వారా పైకి వెళ్ళాలి.
పెట్టుకోనా? పల్ల పల్ల అంటాయా?
ఓ నూట యాభై మెట్లు ఉన్నాయండి. మేము వెళ్ళే గోదావరి పుట్టిన ప్రదేశం వరకు నూట యాభై మెట్లు ఉన్నాయి. ఇంకా పైకి చాలా ఎత్తు చాలా ఎత్తు వరకు ఎక్కాలి. మేము మాకు జర్నీ చేస్తూ వెళ్ళాము, అంత ఎత్తు కూడా వెళ్ళలేకపోయాము. గోదావరి పుట్టిన ప్రదేశం వరకు చూసి మేము రిటర్న్ అయ్యాము. ఇంకా పైకి గుళ్ళు కూడా ఉన్నాయి. ఆ మెట్ల మార్గంలో టీ, టిఫిన్స్ కూడా దొరుకుతున్నాయి. సగం మెట్లెక్కి రెస్ట్ తీసుకుంటున్నారు మా వాళ్ళు.
వెళ్ళిందండి వెళ్ళిందండి వెళ్ళింది.
ఇక అందరికీ పైదాకా వెళ్ళా ఓపిక లేదు, వాళ్ళు ఎక్కలేకపోయారు.
అంటే అమ్మవారు ఎగ్గే శక్తి
అందుకే గోదావరి పుట్టిన ప్రదేశం వరకు ఎక్కి రిటర్న్ వచ్చేసాము.
అయితే గంగోత్రిలా ఎవ్వరు చేయలేదు స్నానం, చల్లగా ఉంటాయి కదా. నాకేంటంటే
ఆంజనేయ స్వామి, వినాయకుడు ఇక్కడ ఉన్నారు.
గంగ పుట్టిన చెమ్మ నీళ్ళు గబ గబ నెత్తి మీద పోసినారు రెండు చెమ్ములు.
గోదావరి పుట్టిన స్థలం మెట్లు ఎక్కుతున్నాము. ఎత్తైన కొండలు. Please like, subscribe, share చేయండి. నాకు ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ఏదో సరదా కోసం చేస్తున్నాము మేము.
పది ఎక్కి ఆగుదాం సారు, పది మెట్లు ఎక్కి ఆగుదాం అంతే.
అంతే, వద్దు టెన్షన్ పడేంత ఎక్కువ వద్దు, చిన్నగానే. వీడియో లైక్ చేయండి ప్లీజ్.
నీకంటే నయమే సారు, మంచిగా ఎక్కువ పడతావు కర్ర అందాక పెడతాను.
నాసిక్లో ఇవి బ్రహ్మగిరి పర్వతాలు. పర్వతాలు కూడా చాలా అద్భుతంగా, వాటి ఆకారాలు కూడా చాలా చాలా బాగున్నాయి.
పైనుంచి కిందికి చూస్తే లోయలు, లొకేషను సూపర్గా ఉంది.
మబ్బులకు కనిపిస్తలే మొత్తం వ్యూ.
గ్రీనరీ చాలా చాలా బాగుంది.
దూరం అస్సలు.
చెప్పనలవి కానీ అనుభూతి అండి ఇది. చూస్తేనే అర్థమవుతుంది. చాలా చక్కటి ప్రదేశము. మొత్తము మబ్బులతో కప్పిపడి ఉన్నది గుట్టలన్నీ. మబ్బులు మమ్మల్ని తాకుతున్నాయి. అంత ఎత్తైన ప్రదేశంలో ఉంది. పైకి వచ్చేసాము. పై వరకు చూడండి ఎలా ఉందో, చాలా చాలా బాగుంది.
నిలబడండి.
పై వరకు ఎలా ఉందో చూడండి, వాటర్ పడుతున్నాయి. ఇది పార్వతమ్మ గుడి. మంకీ పైన ఉంది, గోపురం పట్టుకొని కూర్చున్నది. గోదావరి పుట్టిన ప్రదేశానికి వచ్చేసాము. ఆంజనేయ స్వామి ఇక్కడే నంది. చూడండి వాటర్ వస్తుంది.
గోదావరి పుట్టిన ప్లేస్,
మనం తీసుకోపోయేది
ఇప్పుడు మాత్రం కొద్దిగానే వస్తున్నాయి. గోదావరి పుట్టిన ప్రదేశం ఇదే.
గోదావరి జన్మస్థలం.
గోదావరి పుట్టిన ప్రదేశంలో తీర్థం పుచ్చుకుంటున్నాము.
రెండు ఉన్నాయిగా, ఒకటి ఆడ ఒకటి ఈడ.
గోదావరి నీళ్ళు,
మూడు
అమ్మవారు,
గణేష్.
ఓం శ్రీ
ఓం శ్రీ లక్ష్మి.
ఆంజనేయ స్వామి,
ఓం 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 శ్రీ.
తీస్తాలే జర.
ఇట్లా పట్టు.
మీరు చెయ్యి తీయండి, మీరు అడ్డం లేండి, వెళ్ళండి.
ఈమె పార్వతీ అమ్మవారు.
నో, అట్లా చేయొద్దు.
అద్భుతంగా ఉంది.